ఎప్పుడు ఈ నీళ్లు మొత్తం చెరువు కట్ట తెంచేశారో మొత్తం కొట్టుకొని పోతుంది, పంటలు ఏమీ లేదు దీంట్లో. అది ఎప్పుడు నీళ్ళు తెలియదు, మొత్తం పోయింది అది నాశనం, ఇంకేం పనికిరాదు అక్కడ.
అన్నా, నా పేరు మంగపతి. పలమనేరు పెద్ద చెరువు కట్ట కింద వ్యవసాయం చేసేది. ఈ మారి నీళ్లు పెద్ద చెరువు నీళ్లు తెంచి వదిలేసిన దానికి రెండు ఎకరాల నేల పూడ్చింది. నీళ్ళల్లో మునిగి ఇదనేసింది. ఎవరు కట్టించేవాళ్ళు, ఎవరు ఇదనేవాళ్ళు, అంతా ఇదైపోయింది. లక్ష రూపాయల దాకా ఖర్చు అయ్యింది. అది ఎవరు ఇదనేవాళ్ళు.
పలమనేరు పెచ్చెరు కట్ట కింద ఆయకట్టుదారుల రైతు రైతు మేము పదహైదు ఇరవై మంది మళ్ళు చేసినాము.
బూల్ మార్కెట్ ముందర.
వరుసగా మా ఎవరి అభిప్రాయం, అధికారుల అభిప్రాయం లేకుండా, రైతుల అభిప్రాయము అడగకుండా వాళ్ళ పాటు వాళ్ళు కట్ట తెంచేసి ఒక ఇరవై లక్షల నష్టం దగ్గర దగ్గర దాదాపు.
నీ వల్ల ఏమైతే చేసుకోపోన్నారు
మాకు ఎవరు మా వల్ల ఏమవుతుందో చేసుకోపో అంటూ ఉన్నారు వాళ్ళు, కొట్టేదానికి వస్తూ ఉన్నారు వాళ్ళు పెచ్చరు ఆక్రమణదారులంతా. కాబట్టి దయచేసి మాకు దయచేసి మాకు ఏదో న్యాయం చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం సార్.
గడ్డపారలు పారలు పలమనేరు పెచెరువు కట్ట కింద డ్యామ్ తెంచినారు సార్. వాళ్ళు ఒక యాభై మంది వచ్చి అడిగిన దానికి మీ వల్ల మీరు చేసుకోండి, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నారు. ఇప్పుడు నాకు నా ఒక్కడి వరకు లక్ష రూపాయలు నష్టము. మిగతా ఇరవై మంది ముప్పై మంది ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్లో ఇక్కడ లేరు. మనంతా వచ్చి పాపం ఈడే ఉన్నారు, కానీ ప్రజెంట్లో లేరు. పరిస్థితి ఏమైంది? గవర్నమెంట్ కట్టిస్తారా లేదా వాళ్ళు కట్టిస్తారా, ఎవరు కట్టిస్తారు మాకు నష్టపరిహారం?
ఎవరు ప్రమేయం లేకుండా వచ్చి కట్ట తెంచేసారు.
ఏ ఒక్క ఈ రెస్పాన్స్ లేకుండా వాళ్ళ పాటికి వాళ్ళు దౌర్జన్యం చేసినారు సార్.
అంటే నీకు నిన్నంతా తెల్లదు ఏమే
రాజకాలం అక్కడ సైడ్లో చూపించినాం సార్, డ్యామ్లో మరగులో చూపించి అక్కడ జేసీబీని పిలుచుకుని పోయి ఆయన్ని పిలుచుకుని పోయి అందరిని పిలుచుకుని పోయి చూపించినాము. లోడ్ తీసేయండా పోతా ఉండి నీళ్ళు అని చెప్పినాము. వాళ్ళు అవంతా ఏం పట్టించుకోలేదు. ఇక్కడంతా జేసీబీతో పని కాదు అని నేరుగా దౌర్జన్యం చేసి ఇక్కడ లాగి వదిలేసినారు సార్. జాస్తి మాట్లాడితే మీ వల్ల అయింది మీరు చేసుకోండి అయ్యా, మా యాభై ఆరు మంది ఉంటే మేమేం చేయాలి సార్, ఇద్దరు ముగ్గురు. ఇది మా పరిస్థితి. మాకు గవర్నమెంట్ కట్టిస్తుందా లేదా వాళ్ళే కట్టిస్తారా, ఎవరు కట్టిస్తారో అది మా మీరే నిర్ణయించారు.
బాగానే పలమనేరు చెరువు కట్ట కింద తోటోడు ఈ మాదిరి వాళ్ళు చెరువు నిండిపోయింది అని చెప్పి వచ్చి ఇక్కడ తెగ్గొట్టేదానికి వచ్చినారు. మేము మరవలో తీసుకోండి అని చెప్తే వినలేదు, దౌర్జన్యం చేసి కొట్టేదానికి వచ్చినారు. మీ వల్ల ఏమవుతుందో ఎవరికి చెప్పుకుంటూ చెప్పుకుంటారు పోయి అని చెప్పినారు.
తక్కువ మాట్లాడతారు.
రైతులంతా కూడా ఫోన్ చేసి ఇట్లా చెరువు తీసేసినారన్నా అని చేసినారు. అది చెరువు తీయాల్సిన నెసెసిటీ ఎందుకు వచ్చింది? నిజంగా చెరువు లెవెల్ ఎంత ఉంది? ఈ అసలు తీసేదానికి ఎప్పుడు ఇంతకుముందు ఎప్పుడు ఇటువంటి సిచ్యువేషనే అరైజ్ కాదా? ఇప్పుడు ఎందుకు వచ్చింది సబ్జెక్ట్? ఎందుకు అది ఇరిగేషన్ వాళ్ళు మీకు తెలవాలా,
మాకైతే
మున్సిపల్ కమిషన్ తెలవాలా?
ఎందుకంటే మళ్ళీ మనం ఈ వర్షాలు ఎప్పుడు వస్తాయో తెలియదు. టక్కన మనం ఏంటంటే మన జనాలు మళ్ళీ మునిగిపోయింది పలమనేరు అనేసి మళ్ళీ అదే ఒకటి వస్తుంది. ఎందుకు మనం దానిపైన లెవెల్ పెట్టి నాలుగు వర్షాలు పెట్టాలి బాగా మాట పోయి మళ్ళీ వస్తాయి. మొత్తం మొత్తం మునిగిపోయినాయి ఆ పక్కంతా, పంట చాలా లాస్.
ఉందా? ఏం నాకే.
ఏం దిగులు పడద్దులే.
అది ఆ కాలనీ
జనరల్గా నాకు తక్కువ మాట్లాడతారు. రైతులంతా కూడా ఫోన్ చేసి ఇట్లా చెరువు తీసేసినారు అన్నీ చేసినారు. అది చెరువు తీయాల్సిన నెసెసిటీ ఎందుకు వచ్చింది? నిజంగా చెరువు లెవెల్ ఎంత ఉంది?
సార్
అసలు తీసేదానికి ఎప్పుడు ఇంతకుముందు ఎప్పుడు ఇటువంటి సిచ్యువేషనే అరైజ్ కాదా?
నేను వచ్చిన ఇప్పుడు
ఇప్పుడు ఎందుకు వచ్చింది సబ్జెక్ట్? ఎందుకు ఇరిగేషన్ వాళ్ళు మీకు తెలవాలా,
సార్ మాకైతే
మున్సిపల్ కమిషన్ తెలవాలా?
మాకు ఏ వేరే వాళ్ళు కాల్ చేయడం ఏంటంటే సార్, అక్కడ రైట్ సైడ్ ఎంక్రోచ్మెంట్ అయిన వాళ్ళు ఎవరో నీళ్ళు నీళ్ళు వస్తున్నాయని చెప్పారు సార్ మాకు ఫోన్ చేసి. నీళ్ళు వస్తున్నాయంటే ఇంక మేము వచ్చి చెరువు దగ్గర పోయి ఇంకా చెరువునే నిండలేదు కదా, ఇంకా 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 దాని నీళ్ళు పోవడం ఏంటి, చెరువునే నిండలేదని నేను ఈ గారు కూడా చూసాం సార్. చెరువునే నిండలేదు సార్. అంటే బాటమ్ లెవెల్ ఆఫ్ ఇయర్ వచ్చింది సార్, అంతే. ఒక నైంటీ పర్సెంట్ వచ్చింది అంతే.
అసలు ఫ్యాక్ట్ అన్న కనుక్కోండి ఏం జరిగింది నాకు చెప్పేటోళ్ళన్నా మీరన్నా తర్వాత తెలుసుకోవాలి కదా.
నాకు అస్లాం అయితే ఫోన్ చేశాడు సార్, మేము ఊర్లో ఉన్నప్పుడు.
మీరు ఇరిగేషన్ వాళ్ళు అసలు ఏం జరుగుతూ ఉందన్నా మీ మీ క్లారిటీ ఉండాలి కదా. మనం డిస్కస్ చేసేదానికన్నా అసలు మీ క్లారిటీ లేకుండా కన్ఫ్యూజన్గా నేనేం మాట్లాడేది మీతో?
వితౌట్ మాకు మాకు కూడా ఇంటిమేషన్స్ ఏం లేదు.
జరిగిపోయిన పార్ట్ వద్దు.
Yes sir, yes sir,
నువ్వు నీకు ఇంటిమేషన్ ఉందా లేదా, నువ్వు చెప్పినావా, వైసీపీ
yes sir,
అదే ఎట్లా చేయడు.
వాడు చెప్పినాడా, ఇంకొకటి చెప్పినాడా అనేది కాదు సమస్య.
yes sir, సరే సార్.
ఇష్యూ జరిగింది, చెరువు తీసినారు, చెరువు నిండిన చెరువు ఎందుకు తీయాలనేది ఫస్ట్ పాయింట్. తీసేటప్పుడు ఎందుకు, ఎక్కడ ప్రాబ్లం వచ్చింది, ఎందువల్ల ప్రాబ్లం వచ్చింది, ఎక్కడ లైఫ్ లాసెస్ ఉన్నాయా, ఇంకోటి ఏమైనా ప్రాబ్లం ఉందా, లేదా ఫ్యూచర్లో ఏదైనా జరుగుతూ ఉందని వచ్చిందా, అసలు ఎందుకు ఏ ఇంటెన్షన్తో జరిగిందనే దానిపైన మనకు సమాధానం కావాలి కదా. We have to tell the public కదా, ఎందుకు ఏ ఇంటెన్షన్తో అంత పెద్ద ఇష్యూ చేసినారంటే కింద రైతులకు సమాధానం చెప్పాలి కదా మనము. బోత్ the things, ఈ పక్క వీళ్ళకి ఎవరికైనా నష్టం జరుగుతూ ఉంటే ఎందుకు జరుగుతూ ఉంది, ఇప్పుడు సడన్గా ఎందుకు వచ్చింది? ఈ సంవత్సరం మామూలుగా ఎప్పుడు చెరువులో నీళ్లు ఉన్నాయి ఉన్నాయి నిండుతానే ఉంది, ఏ చెరువు నిండకపోయినా పలమనేరులో ఈ చెరువు నిండుతానే ఉంది కదా. వాడేమన్నా దీంట్లో ఇంటర్ఫీర్ అయినాడా?
నేను వస్తాను సార్ బ్యాక్వర్డ్ అంటే, సరే మా వాళ్ళు చూస్తాను, నేను ఊర్లో లేదు చెప్పాను. ఆ, ఆ, ఏదైనా ఉంటే బ- నీళ్ళు రేపు ప్రీలోడ్ పడినారు సార్ అది ఇది అన్నాడు. ఆ, అంటే అంత ఎఫెక్ట్ అది వచ్చింది నేను కూడా చెప్పాను. సరే మా వాళ్ళు అదే నేను లేను కదా, నేను చెప్పిన మా వాళ్ళు పంపించి పంపించాను.
మీరు ఫిజికల్గా పోయి చూడాల్సి ఉంటే మీ డిపార్ట్మెంట్తో మాట్లాడి ఫిజికల్గా పోయి మీకు అస్లాం ఫోన్ చేస్తానే ఏం జరిగిందని మినిమం ఇన్ఫర్మేషన్ తీసుకోవాల్సి ఉంటుంది.
నేను
బ్యాగులో ఇసుక బస్తాలు నింపి అరెస్ట్ చేశారు.
ఎక్కువ తీసేసినారా?
తూము దగ్గర ఉండే కట్టను పెరిగేసింది సార్.
తూము దగ్గర సెంటర్లో లాస్ట్లో అది మరో కదా,
లాస్ట్లో లాస్ట్ లాస్ట్ అవును సార్, దగ్గర
మరో కట్ట.
మరొక కొంచెం
మరో
అవును
మరం ఆ పక్కన ఈ పక్కన ఉంది ఉంది చిన్న చిన్న కాలువ ఒకటి ఉంది.
రెండు పక్కల మరో ఉంది,
ఆ కాలువ
రెండు పక్కల ఉంది. నీవు ఈ ఊర్లో ఉండేవాడు, నీకు తెలియకపోతే నాకు తెలుసు కదా.
రెండు పక్కల ఉంది. కాకనా ఈ దాని ఆ పక్క పోలేదు
ముగ్గురు పోయినారు,
లేదు, ఆ పక్కది కాదు, ఈ పక్కది
నాది ఈ పక్క.
ముగ్గురం పోయినాం. ఇప్పుడు ముగ్గురు చూసి వచ్చినాం. ముగ్గురు
టూ సైడ్స్ ఉంది.
అవునా?
ఆ కింద కూడా ఇండ్ల సందుల్లో పోవాలి.
అవును.
అవును.
కట్ట కింద మన ఈ కాలనీ కట్టించినాం కదా, ఆ సందులో పోవాలి నీళ్ళు.
అవును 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 అవును.
ఆ పక్క ఉంది. ఓఫ్లో అయితే ఆ పక్క పోతుంది.
టూ సైడ్స్ ఉన్నాయి.
లేదు సార్, లేదు సార్, లేదు సార్,
ఇంకేమైనా అడిషనల్ ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయా? నేను నన్ను మాట్లాడితే కూడా రెండు మూడు సార్లు నేను పోవద్దండి ఇంకా చెరువులోకి అని కూడా చెప్పిన. మళ్ళీ ఏమన్నా ఎక్స్టెన్షన్ అయిపోయి ఉంటే తప్పించి సమస్య రాదు.
లేదు సార్, అవి అట్లే ఉన్నాయి.
పాత ఎంక్రోచ్మెంట్స్ ఉండే కాడికి ఎప్పుడు చెరువులోకి మొత్తం నీళ్లు ఇండ్లలోకి వచ్చి మునిగిన సందర్భం నాకు తెలిసి ఎప్పుడు లేదు.
లేదు లేదు నాకు లేదు
నేను ఇప్పటి నుంచి కాదు, పదహైదు పదహైదు ఇరవై ఏళ్ళుగా నేను ఆ సందులో పోతానే ఉంటాను కదా. పోయినప్పుడు ఎప్పుడు వచ్చినా వాళ్ళు పట్టాలు కావాలని అడుగుతాడు, పట్టాలు మనం దాంట్లో ఇవ్వలేకుండా ఉన్నాం.
లైన్ లిస్ట్ కూడా వెరిఫై చేస్తాం సార్ అని చెప్పాను. మన దగ్గర ముందు ఎన్ని ఉన్నారమ్మా?
నూట పద్నాలుగు.
రెండు వందల అరవై ఉన్నారు సార్. రెండు వందల అరవై మంది ఉన్నారు సార్.
రెండు వందల అరవై మంది ఉన్నారు
ఏదమ్మా
పట్టాలు ఇష్యూ చేస్తారు సార్.
చెరువు.
పట్టాలు ఎంక్రోచ్ చేస్తారు.
సార్ అది ముందు ఇంకా ఉంది సార్.
రెండు two and half acres.
ఇప్పుడు ఆ LMB bank అన్నోళ్ళది land కదా, అది కాదు సార్. ఇప్పుడు వచ్చిన సమస్య ఇది వేరే. మీరు సమస్యను పక్కదారి పట్టించాలి. అసలు కథ అన్నారు దాన్ని మీరు దాన్ని రెక్టిఫై చేస్తారు. అది ఎంక్రోచ్, అది ముందు ఇంకా ఉండదు, దాన్ని కొత్తగా ఏం చేయలే, ఆ కొత్తగా ఏం చేయలేదు.
ఎప్పటి నుంచినో ఉంది మా ఎంక్రోచ్మెంట్స్, ఇప్పుడు కాదు, నా చిన్నప్పటి నుంచి
ఇప్పుడు ప్రజెంట్
కొత్తదైతే కాలేదు సార్, పాతదే
ఎంక్రోచ్మెంట్స్.
ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ చెప్పండి మేడం.
సార్.
నేను వంద సార్లు పోయి ఉంటాను. బట్ ఆ ఎంక్రోచ్మెంట్స్ ఎప్పుడు వచ్చినా చెరువులో ఎంత నీళ్ళు వచ్చినా నీళ్ళు అడిగి రావట్లే.
లేదు
ఎప్పుడు మాకు నీళ్లు మునిగిపోయినాయి, మాకు ఇబ్బంది ఉంది, సమస్య ఉంది అని ఈ రోజు దాకా కూడా మనకి ఎప్పుడు ఉండింటే ఐదు ఐదు నిమిషాలు చెప్పేసి ఉంటారు మనకు.
లేదు.
నేరుగా లారీలు ఎత్తుకొని ఊరికి వచ్చేస్తా ఉన్నారు, మా ఫాదర్ దగ్గరికి వస్తూ ఉన్నారు.
ఒకసారి కెలవాతకు వాళ్ళంతా వచ్చారు, మీరే మాట్లాడతారు కదా రోజు.
నేను అప్పుడు పుంగనూరు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు మన ఆయన దగ్గరికి వస్తారు, ఆయన కూర్చొని ఈడ చేస్తూ ఉన్నారు.
ఉన్నప్పుడు పెద్ద ఆయన దగ్గరికి అందరూ కూడా పోయి విషయం
దాన్ని దాటిపోలేదు.
అది కూడా చెరువు లేకుంది, కట్ అయ్యి మధ్యలో కట్ చేసి
అంటే ఇండ్లు కట్టేసినారు కాబట్టి ఏడుకుందో ఆడికి కట్టేసి ఇంక అటు పోకుండా చేసినాం. ఇప్పుడు అక్కడి నుంచి వెనకుంటేనే వస్తుంది.
ఆ కొత్త కాలువ బ్యాక్ సైడ్ అటు సైడ్ హౌసెస్ కొన్ని
ఈ లింగాయతులు కూడా మన
గ్రౌండ్కు వాళ్ళకు సమస్య ఉంది, దారి సమస్య ఉంది, అది వేరే.
దారి సమస్య అంతే. అవును అవును.
నేను చెప్తా ఉండేది ఇది ఆనుకోన
కుండిపోయేటోళ్ళు ఆ పక్క.
నార్త్ సైడు.
అటుపక్క పూర్తి నార్త్ ఏడ గుండుబాయి నుంచి ఆ రౌండ్ రౌండ్ మళ్ళీ తిరుక్కొని అట్లా వస్తుంది చెరువు కట్ట.
అవునవును అవునవునులే. ఒక లేఅవుట్ అంతా వేసినారు ఆ పక్క. అవును అవును అవును.
అక్కడ ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి.
శ్రీనాథ్ అన్న లేఅవుట్ వేసిన అన్న.
శ్రీనాథ్ అదే
శ్రీనాథ్ వేసిన.
శ్రీనాథ్ లేఅవుట్ వేసినారు.
శ్రీనాథ్ వాళ్ళదే, శ్రీనాథ్ది, మిగతా వాళ్ళదే లింగాయతులే కదా, వాళ్ళవే ఉండేది కొంచెం భూములు.
అవును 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 అవును
అక్కడ ఏమైనా ఎవరైనా కొనుక్కునేసి బఫర్లో ఇండ్లు కట్టేసి లేదంటే ఎంక్రోచ్మెంట్స్ అక్కడ జరిగింటే వాళ్ళ వల్ల ఏమన్నా ప్రాబ్లం ఉందా? వీళ్ళైతే రారు, వాళ్ళు కూడా కట్టేసి కంట్రోల్ చేసేసినాం కాబట్టి నాకు తెలిసి వీళ్ళు రారు. లేదా మనకు తెలియకుండా ఇంకేదన్నా మళ్ళీ చెరువులో పూట తీసుకొని పోయి ఉంటే నేను ఈ మధ్య పోలే, నాకైతే ఐడియా లేదు.
ఫ్రెష్గా అయితే నాకు తెలిసి ఇప్పుడేం
ఫ్రెష్ ఏం లేదు.
ఫ్రెష్ ఎంక్రోచ్మెంట్స్ ఈ పక్క ఏమన్నా ఉంటే నాకు కొత్తగా నేను ఈ మధ్య పోలే, వన్ ఇయర్గా టూ ఇయర్స్గా కూడా పోలే
ఈ మధ్య ఈ మధ్య అయితే లేవు నాకు తెలిసి లేవు.
లే సార్, ఆడ
ఎలక్షన్ తర్వాత.
మనకి ఇటువైపు మనం చెరువు కట్టపై నుంచి చూస్తా వస్తే కూడా కనిపిస్తుంది నీట్గా కాలువ.
పాల్
కాబట్టి ఎంక్రోచ్మెంట్ అవకాశం లేదు ఇటువైపు.
ఎంక్రోచ్మెంట్
లేదు,
బాగా దాదాపు ఫైవ్ సిక్స్ ఫీట్ పైకి ఉంది.
బ్యాక్ సైడ్ అది న్యూ ఎంక్రోచ్మెంట్స్, మీరు అది కంట్రోల్ చేసేయాల్సింది, ఎందుకంటే బఫర్ ఉంది, న్యూ ఎంక్రోచ్మెంట్స్ ఎవరిదైనా ల్యాండ్ కావచ్చు, వాడికి నిజంగా లీగల్గా వాడికి ల్యాండ్ ఉంటే let them enjoy.
ఫర్దర్గా జరగకుండా చూడాలి.
Buffer వదిలేసి బఫర్ వదిలేసి వాడు మా చెరువును ఫోర్ షోర్లో చేసేటప్పుడు వాడు హైట్ చేసుకొని వాడు ఇల్లు కట్టుకుంటాడా లేదంటే ఇంకేదైనా చేసుకుంటాడా, రేజ్ చేసుకోవాలా. వాడు తక్కువ కట్టేసి చెరువు నీళ్ళు వస్తుందని చెప్పి చెరువు తెగొట్టేస్తే ఎట్లా?
సార్ ఇంకో
ఈ ల్యాండ్ నువ్వు సెక్యూర్ చేసుకో ఈ రోజుకైనా. ఇన్ని రోజులు అంటే అయిపోయింది, వాడు ఎవడో వచ్చేసినాడు, వాడిని ఇప్పుడు ఇంట్లో నుంచి బయట తరిమేదానికిలా చాలా ఆప్షన్లు పెట్టినా ఇప్పుడు కావాలంటే వేరే చోట ఇండ్లు కూడా ఇయ్యచ్చు వాడికి, ఎవరికైనా పోవాలంటే ఏడైనా ఇయ్యచ్చు వాళ్ళకు.
అట్లా లేఅవుట్ లేఅవుట్లలో ఉన్నాయి ఖాళీగా
వాళ్ళు ఏమైనా అంటే వాడు తీసుకుంటారు, మళ్ళీ ఈడే ఉంటారు,
అది రిమూవ్ చేసి
రెండు పెట్టుకొని ఉంటారు.
పద్మశ్రీ అన్న, పద్మశ్రీ వాళ్ళు గోడ కడుతున్నారు అన్న.
చెరువు వస్తే బౌండరీ ముందు
మనకేం పడతారు వాళ్ళ చెరువు అది let them see. ఆ చెరువు ల్యాండ్ ఎంత ఉంది, బఫర్ ఏముంది, రెండు ఇష్యూస్.
ఎంత ఉందో
బఫర్లో ఎవరు ఎంక్రోచ్ కావడానికి లేదు. ఆ రెండు మీరు డిసైడ్ చేసుకున్న తర్వాత అప్పుడు ఆలోచిద్దాం ఏంది అసలు ఎక్కడ ఎక్కడ ఉండాం మనము అని. ఇమీడియట్గా చూడండి, ఎందుకంటే ఇబ్బంది వస్తుంది. చెరువును సెక్యూర్ చేయాలి కదా. చెరువు పలమనేరుకు ఉండేదే
ఇదే కాదు సార్, అన్ని చెరువులు కూడా ఇప్పుడు కమిటీ వేసినారు గవర్నమెంట్ కమిటీ, అన్ని కమిటీ వేసినారు సార్.
పెద్ద చెరువు ఒకటే చెప్పుకునేదానికన్నా. ఎవరు మాట్లాడినా పెద్ద చెరువు గురించి మనం చెప్పుకోవాల్సిందే.
అవును.
ఇంకేముంది పలమనేరుకు?
ఇంకే.
దాన్ని ఇప్పుడు చేస్తే ఏంది, దానికి పంటలకు నీళ్ళు వస్తాయి బాగా.
లేటెస్ట్ జియో కూడా
మాకు కూడా సేద్యం చేసేవాళ్ళం కదా. చెరువు కింద ఫోర్ షోర్లో మా భూములంతా ఉండేది. ఒకసారి కౌండిన్యలో ఫుల్ వాటర్ వచ్చిందంటే మొత్తం మునిగిపోతుంది. One day one and half day అది ఓవర్ఫ్లో అయిపోయినాక మళ్ళీ నార్మల్ స్టేజ్కి వస్తుంది. దానికి మనం ఏం చేయలేం కదా, depends upon that rainfall.
అట్లుంటే అట్లుంటే ఇబ్బంది లేదు సార్. ఇప్పుడు పలమనేరు పెద్ద చెరువు వాటర్ ఏడ వాటర్ ఎప్పుడు పోతానే ఉంటుంది, పొలాల పైన ఎప్పుడు వాటరే సార్. దానికి మెయిన్ ఏమరా అంటే రాజకాలువ ఉంది సార్, అది సర్వే చేసేసి కౌండిన్య రివర్ లేకి సీసీ డ్రైన్ మొత్తము కాలువ కట్టేస్తే రెండు పక్కల రెండు పక్క వియర్లకు ఇంకా పొలాలకు రైతులకి కూడా ఆ చెరువుకి ఎస్టిమేట్ అది తొంభై లక్షలకు పెట్టినాం సార్ ఎస్టిమేట్.
ఇప్పుడు ఇయ్యచ్చు చూడు, ఇయ్యచ్చు చూడు, ల్యాండ్ వేస్తాం,
దానికి బడ్జెట్ ఉంటే కదా.
అది సర్వే చేసేస్తే
డబ్బులు ఉన్నాయి, మీరు రిపేర్ చేయండి.
పంపిస్తాం.
ముందటి చెరువు తర్వాత కావాలంటే కౌండిన్యకి పోవాల్సిందే నీళ్లు, అంతే కదా.
అంతే సార్, వేరే అంతే.
దాన్ని వేరు పెంచుకో అంటున్నా నేను. నీళ్ళు పోయి దాని మీదనే పడినాయిలే, నీకు వచ్చే నష్టమేమి?
వేరు వేరు రెండు పక్కల ఉన్నాయి సార్.
పెంచు, నీకు ఎంత లోడ్ వస్తుందో అంత పెంచు అంటున్నా.
కానీ
కట్టను కూడా కట్ చేసి లెంత్ పెంచుకో.
నీళ్ళు వేస్ట్ కాకుండా
మాకు మూవ్ అయ్యాయి.
విలేజ్లో ఏం రా ప్రాబ్లం అంటే మొత్తం చెరువు మట్టి చెత్త కుప్ప అంతా ఎత్తుకొని వచ్చి మరవలోనే వేస్తారు సార్. అటుపక్క ఊరి పక్క, ఇటు పక్క అంతా కరెక్ట్ క్లియర్గా ఉంది సార్.
మొన్న క్లీన్ చేయించిన మొరం కూడా నేను చెప్పేది.
ఇప్పుడు కూడా.
చేసేదంతా.